భూ వివాదంలో ఇరు వర్గాలు రాళ్లు కర్రలతో దాడి చేసుకోగా పలువురికి గాయాల పాలైన సంఘటన రాజన్న సిరిసిల్ల జిల్లాలో చోటు చేసుకుంది. ఎల్లారెడ్డిపేట మండలం వెంకటాపూర్ గ్రామంలో మాజీ సర్పంచ్ భర్త కోల నర్సయ్య, అల్లె శ్రీనివాస్ల మధ్య గత కొంతకాలంగా భూ వివాదం నెలకొంది. కాగా తాజాగా ఆదివారం ఉదయం వివాదాస్పద స్థలం వద్ద ఇరు కుటుంబాల మధ్య స్థలం విషయంలో మళ్లీ గొడవ అయింది. ఇరు వర్గాల మధ్య మాటామాటా పెరిగి పరస్పరం రాళ్లు కర్రలతో దాడి చేసుకున్నారు. దీంతో పలువురికి గాయాలయ్యాయి. గాయపడిన వారిని చికిత్స నిమిత్తం సిరిసిల్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
నా పేరు కోల నరసయ్య, సన్నప్ కాశీరావు. అయితే మేము అల్లే శేఖర్ అనే వ్యక్తి దగ్గర 192 గజాలు జాగా తీసుకున్నాం మా ఇంటి వెనకాల. ఇంటి వెనకాల తీసుకుంటే అక్కడ శేఖర్ అమ్మిండు, రిజిస్ట్రేషన్ చేసిండు. 3 నెలలు అయిపోయింది. 3 నెలలు అయిపోయిన తర్వాత మేము అద్దులు కనీలు వేసుకున్నాం, అన్నీ వేసుకున్నాం. వైర్ ఫినిషింగ్ కూడా చేసినాం. ఫినిషింగ్ చేస్తే నిన్నటి రోజున అల్లె శ్రీనివాసు, అరవింద్ వాళ్ళ భార్య ముగ్గురు కలిసి వచ్చి కనీలన్నీ పీకేసారు, వైర్ అన్ని తీసేసారు. నేను పోయి సిఐ గారికి, ఎల్లారెడ్డిపేట సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చిన. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత సరే వాళ్ళు ఎంక్వైరీకి వస్తానన్నారు. వచ్చిన తర్వాత వాళ్ళు అల్లె శ్రీనివాస్ ఇవాళ రోజున ప్రొద్దున బ్లేడ్ బండి తీసుకొని అల్లె శ్రీనివాసు, అలా అతని కొడుకు అరవింద్, ఆయన భార్య ముగ్గురు అది కొడన్లు కత్తులు కొడన్లు ఉన్నాయి, గడపారు ఉన్నది.
మా జాగా ఉండే పోల్నర్స్ అయిన వ్యక్తి వచ్చి ఆక్రమించుకున్నాడు మొత్తం అట్లని. అంతకుముందే మాకు ఆల్రెడీ మా చుట్టే తిరుక్కుంటా అది మధ్యవర్తిగా ఉన్నాడు ఆల్రెడీ. ఆయన చాలా అదేంటి సంతకాలు సాక్ష్యాధారాలు కూడా మొత్తం మా దగ్గరనే ఉన్నాయి, అన్ని ప్రూఫ్లు కూడా నా దగ్గర ఉన్నాయి, డాక్యుమెంట్లు అన్నీ ఉన్నాయి. అని ఈరోజు మేము ఏం చేసామంటే మాట్లాడడానికి పోయినాం. మాట్లాడడానికి పోతే వాళ్ళ ఆయనే వాళ్ళ బిడ్డ, వాళ్ళ కూతురు, వాళ్ళ అల్లుడు అందరు కలిసి మా మీద అందరు దాడి చేసి వాళ్ళ తమ్ముడు రమేష్.